కరెక్ట్ చేసిన ఎక్స్ ఎంప్లాయీస్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా పెన్షన్స్ అన్ని ఇవ్వగలిగాం అదే సమయంలో డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డిఫంక్ట్ అయిన డిపార్ట్మెంట్స్ అన్ని కూడా కరెక్ట్ చేసి మళ్ళా దారిలో పెట్టే పరిస్థితికి వచ్చాం అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే విధంగా అనేక తప్పులు జరిగాయి నాకు కూడా అవేదన ఉంది బాధ ఉంది కసి ఉంది కోపం ఉంది కానీ అదే సమయంలో జాగ్రత్తగా చేయకపోతే ఇంకా డిమార్ల చేయ పరిస్థితి వస్తుంది కాబట్టి నేను ఎక్కడా కాంప్రమైజ్ కాను బి క్లియర్ ఆల్ ఆఫ్ మీలో కూడా సమర్థత పెంచుకోవాలి తప్పు చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితిలో చట్ట ప్రకారం శిక్షించాలి తప్పులు జరగకుండా చేసే బాధ్యత ఈ అధికార యంత్రాంగం పైన ఉంది ఆ విషయం మీరు అందరూ నోట్ చేసుకోవాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరిని కోరుతున్నా ఎందుకంటే మన బ్రాండ్ దెబ్బతిరింది ఐదేళ్ళు బయట పోతే అవహా అవహేళనం చేసే పరిస్థితికి వచ్చారు అదే మళ్ళీ ఆరు నెలల్లో ప్రపంచం మొత్తం వన్ బై వన్ మళ్ళీ వచ్చే పరిస్థితికి వచ్చారు అంటే దీనికి కారణం విశ్వసనీయత నమ్మకం ఆ నమ్మకం ఉన్నప్పుడు పెట్టుబడులు వస్తాయి డెవలప్మెంట్ జరుగుతుంది ఆటోమేటిక్గా చాలా వరకు మనం అనుకున్న లక్ష్యాలు నెరవేర్చే పరిస్థితికి వస్తాం అయితే ఇక్కడ నేను ఇటీవల కాలంలో మాట్లాడుతున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గవర్నమెంట్ లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లేకపోతే వ్యాపారాల్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రాదు మీరు కూడా వేగాన్ని పెంచాలి స్పీడ్ పెరగాల్సిన అవసరం ఉంది డెసిషన్ మేకింగ్ కూడా వన్స్ పాలసీ నిర్ణయించామంటే మేము రాష్ట్రంలో అనేక రాష్ట్రాలు ఉంటే ఆ రాష్ట్రాలతో కంపేర్ చేసుకుని మన రాష్ట్రానికి పెట్టుబడులు ఏ విధంగా రావాలో పోటీ పడుతున్నాం ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చింది వాళ్ళు నెట్వర్క్ చేస్తున్నాం ఈరోజు అమెరికాకు పోయి గూగుల్ ఆఫీసులో కూర్చోవలసిన అవసరం లేదు మనకు ఎందుకు వెళ్తున్నాం వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఈ ఊరు కాకపోతే ఇంకా పెట్టుబడిదారులకు ఇంకొక ఊరు అవుతుంది కానీ అలాంటప్పుడు మనం కూడా ప్రోయాక్టివ్గా ఉంటే వస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం ఇక్కడ మీరు కూడా నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా మీరు కూడా అలాంటి కలెక్టర్స్ అంతా మీరు పోటీ పడాలి క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఏ కలెక్టర్ పర్ఫార్మెన్స్ మీ నాయకత్వంలో మీ జిల్లాలో ఏం జరిగిందో చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఇట్ ఈస్ ఆపర్చునిటీ ఫర్ యూ ఇట్ ఇస్ అ ఛాలెంజ్ ఫర్ యూ టు ప్రూవ్ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుతున్నాం అయితే మీరు మేము అందరం సమీక్ష చేసుకోవడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం నేను ఇంత మునిపే చెప్పాను ముఖ్యమంత్రిగా నాలుగోసారి నేను కానీ మొట్టమొదటిసారి ఈరోజు నేను ఇబ్బందులని చూస్తున్నా మామూలు ఇబ్బందులు కాదు ఊహించని ఇబ్బందులు ఈ రోజు రాష్ట్రంలో చూసే పరిస్థితికి వచ్చాం ఇప్పుడే ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నాడు పది లక్షల కోట్ల రూపాయలు బకాయిలు ఒక లక్ష కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఇంకా బిల్స్ పే చేయాలి ఇంకొక పక్కన ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితి ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే అభివృద్ధి వల్ల సంపద వస్తుంది సంపద వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది మళ్ళీ ఇది ఒక సైకిల్ ఇది అది టోటల్గా మిస్ అయ్యే పరిస్థితి వచ్చింది పది లక్షల కోట్ల రూపాయలకి ఇప్పుడు బారో చేయాలన్నా ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేసే పరిస్థితి లేదు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే భవిష్యత్తును కూడా అన్ని డిపార్ట్మెంట్లు అప్పులు తీసుకొచ్చారు అవన్నీ ఒక పక్క అయితే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రెండు కమిషన్లు వచ్చాయి బైఫర్కేషన్ అయిన తర్వాత ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పద్నాలుగు నుంచి అమలులోకి వచ్చింది పద్నాలుగు పదహైదు నుంచి ఆ ప్రాంతంలో ఆ తర్వాత ఫిఫ్టీన్త్ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ వచ్చింది ఇంత తెలివి కూడా విచిత్రమైన తెలివి వేళకు